ఏలూరు సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో ఎథ్నిక్ డేను ఎంబీఏ విభాగం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సంప్రదాయ వేషధారణలో పాల్గొని భారతీయ సంస్కృతి సంప్రదాయాల వైభవాన్ని ప్రతిబింబించారు. కార్యక్రమంలో వివిధ ప్రాంతీయ సంస్కృతులను ప్రతిబింబించే నృత్యాలు, పాటలు, ఫ్యాషన్ ప్రదర్శనలు, రంగోలీ పోటీలు, వివిధ ప్రాంతాల వంటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. విద్యార్థులు చురుగ్గా పాల్గొనడం వలన ఈ వేడుక ఆనందభరితంగా, ఉత్సాహంగా సాగింది. కళాశాల కరస్పాండెంట్ జాస్తి మల్లికార్జునుడు మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో ఐక్యత, సాంస్కృతిక అవగాహన, పరస్పర గౌరవ భావాలను పెంపొందిస్తాయని తెలిపారు. కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ జాస్తి మల్లికార్జునుడు, సిఆర్ఆర్ సంస్థల management member Konda Hariраmakrishnamraju, principal doctor K Venkateswararao, MBA HOD doctor KV Sridhar, కోఆర్డినేటర్లు ఈ కవిత, ఏలా శ్రీలాస్య, వివిధ విభాగాల హెచ్ఓడీలు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Why, what is the reason of looking the same?
We welcome and invite. Thank you for your presence.
ఇంజనీరింగ్ college వచ్చి అప్పుడే ఆల్రెడీ 38 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం. మంచి రిజల్ట్స్తో, మంచి అటెండెన్స్తో, మంచి ప్లేస్మెంట్స్తో బాగా ముందుకెళ్తుంది. అలాగే మా మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూషన్ కూడా చాలా బాగుంది. ఈ యొక్క ఈ ప్రోగ్రామ్ అన్ని పిల్లలు, అన్ని బ్రాంచీల పిల్లలకి కలిపి చేస్తున్నాం కాబట్టి స్కూల్ కాలేజీలో పిల్లలందరూ కూడా మంచి పండగ మూడు ప్లస్ ఈ ప్రోగ్రామ్ మూడ్లో ఉన్నారు. వారందరికీ మా బ్లెస్సింగ్స్, మా మేనేజ్మెంటు తరఫున, తర్వాత మా ఫ్యాకల్టీ, మా ప్రిన్సిపల్ గారి తరఫున ధన్యవాదములు.
ఈ కాలేజీలో స్టూడెంట్ని అండ్ ఫ్యాకల్టీని బాగా ఎంగేజ్ చేస్తారు. అలాగే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కంపారిటివ్గా ఇక్కడ ఎక్కువే ఉంటాయి. అండ్ స్టూడెంట్ మనకి నచ్చిన విధంగా వీళ్ళని ట్రైన్ చేయొచ్చు. సో ఈ అవకాశాలన్నీ ఫ్యాకల్టీకి కలిగినప్పుడు మన మేనేజ్మెంట్ కూడా దీనికి టోటలీ సపోర్టివ్గా ఉంటారు. సో టోటలీ ఇది win win situation for all stakeholders.
ఈ కాంపిటీషన్స్ని, ఈ సెలబ్రేషన్స్ని చేస్తున్నారు. దానికి ఎంబీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్వహిస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు. అన్ని డిపార్ట్మెంట్లు కలిపి చాలా ఉత్సాహంగా ఈ 2 రోజులు పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే college and college management, principal గారు, హెచ్ఓడీస్ అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మేనేజ్మెంట్ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు. అలాగే మన పిల్లలందరూ పార్టిసిపేట్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు.
వట్టూరులో ఉన్నటువంటి మన సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఎథ్నిక్ డే సెలబ్రేషన్స్ కండక్ట్ చేసామండి. మా ఎంబీఏ డిపార్ట్మెంట్ నుంచి ఇది నిర్వహించాము. పిల్లలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ కాంపిటీషన్స్లో వాళ్ళు చక్కగా పార్టిసిపేట్ చేసి చాలా మంచిగా ఇచ్చేశారు. దానిలో మేము పార్టిసిపేట్ చేసిన పాల్గొన్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉందండి.
మీద అవగాహన పిల్లల్లో రోజు రోజుకి అవగాహన ఉండట్లేదండి. సో ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళలో అవగాహన కల్పించడం కోసం మా కాలేజ్ తరపున, ఎంబీఏ డిపార్ట్మెంట్ తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో నేటి సమాజంలో పిల్లలకి అవగాహన లేకపోవటం, ఇది సోషల్ మీడియా ద్వారా ఇంకా మరింత విస్తృతంగా ఈ కార్యక్రమాల ద్వారా నేటి పిల్లల్లో అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం
You can express your opinion in a good manner, but not to criticize anyone, because even if criticizing me, my confidence never will never be faded.
Father was supported by my mother. Behind her, he supported in her every little movements. Present also she is not able to walk. She is injured and walk by stand. My father supports by her beside him.